హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. andhra pradesh లో గత 2 రోజుల నుంచి కూడా తిరుమల లడ్డు వ్యవహారంపై దుమారం అయితే రేగుతుంది. tdp నాయకులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీపై. అలాగే ఏదైతే జంతువుల తిరుమల లడ్డూలు చేసే నెయ్యిలో జంతువుల నూనె కలిసింది, కొవ్వు నుంచి తీసిన జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనె కలిసింది అని తెలియగానే హిందువులు కూడా వైఎస్ఆర్సీపీపై, జగన్మోహన్ రెడ్డి గారిపై కోపంగా ఆగ్రహంగా ఉన్నారనేది వాస్తవం అండి. చాలామంది హిందువులు ఆందోళనకు అయితే గురవుతున్నారు. అయితే ప్రస్తుతం tdp విమర్శలు అయితే వైఎస్ఆర్సీపీపై దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా కౌంటర్ ఇస్తుందండి. ఏంటంటే వైఎస్ఆర్సీపీ డైరెక్ట్గా హైకోర్టును ఆశ్రయించింది. ఏదైతే తిరుమల లడ్డు వ్యవహారంపై వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో న్యాయవాదులకు ఏదైతే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చేసిన సంచలన వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యల వీడియోల్ని హైకోర్టులో న్యాయవాదులకు వైఎస్ఆర్సీపీ లాయర్లు చూపించారు. చూపించి వాళ్ళు ఏమడిగారంటే వైఎస్ఆర్సీపీ లాయర్లు, ఈ ఏదైతే వివాదం ఉందో లడ్డూ తయారీకి వాడే నూనెలో జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనెను కూడా కలిపారనే ఏదైతే వివాదం ఉందో ఈ వివాదంపై హైకోర్టు జడ్జితో విచారణ చేపించాలని వైఎస్ఆర్సీపీ లాయర్లు హైకోర్టుని కోరారు. లేదంటే ఒక కమిటీ వేసి నిజానిజాలు తేల్చాలని వైఎస్ఆర్సీపీ లాయర్లు హైకోర్టుని అడిగారు. అయితే ఈ వాదనలు కాదు, ఈ మాటలు విన్నటువంటి హైకోర్టు బుధవారం విచారణ చేస్తాము దీని గురించి, ఈ పూర్తి వివరాలు, దీని గురించి సంబంధించిన పూర్తి వివరాలు బుధవారం వింటాము అని చెప్పి వైఎస్ఆర్సీపీ లాయర్లకైతే చెప్పడం జరిగిందండి. చూడాలి ఇక ఇది ఎటు వెళ్తుంది అనేది తెలియదు. ప్రస్తుతానికైతే విమర్శలు అయితే జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించడం మాత్రం కొద్దిగా ధైర్యం చేసిందనే చెప్పాలి ఆ పార్టీ. సో ఇది ఎటువైపు వెళ్తుంది అనేది వేచి చూడాలండి. Thank you for watching this video.